ఎల్లుండి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఉత్తరప్రదేశ్ పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతున్నాయి ఈ ఎన్నికల్లో ఎల్లుండి ఓటరు అన్ని రకాల ఆలోచించి ఒక న్యాయమైన నిర్ణయం తీసుకొని ఎవరైతే ఏ పార్టీ అయితే రాష్ట్రం అభివృద్ధి చేస్తుందో రాష్ట్రము ఆ పార్టీకి ఓటు వేయాలని సవినయంగా వినిపించుకుంటున్నాను మరి రాష్ట్రము ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల అధికార కాలంలో రాష్ట్రం అధోగతి పాలైపోయింది ఎక్కడ కూడా అభివృద్ధి లేదు ఎక్కడ కూడా ఒక ప్రాజెక్ట్ కట్టింది లేదు ఎక్కడ కూడా ఒక పోలవరం అనేది పెద్ద ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్టు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఇస్తా అనే ప్రాజెక్టును కూడా ఏం చేయలేకపోయినా ఈ ఈ ఆంధ్ర రాష్ట్రంలో రైతులందరికీ కూడా ఈ ప్రభుత్వం వల్ల పూర్తి నష్టపోతూ ఉంది వ్యవసాయ రంగం అంతా కూడా ఈ ఈ ప్రాంతము స్టీల్ ఫ్యాక్టరీ పెడతామనేది ఏం లేదు మరి ఎక్కడ కూడా ఒక ప్రాజెక్టుకు ఒక రాయి పెట్టింది లేదు ఒక మట్టి గంప పోసింది కూడా లేదు ప్రాజెక్టుకు ప్రాజెక్టులను నిర్ణయిస్తే వ్యవసాయం దెబ్బతింటుంది పులి చెంతలలో ఒక గేటు పోయింటే ఒకటిన్నర సంవత్సరం అయింది గేటు పెట్టేదాన్ని ఆ ప్రాజెక్టు రిజర్వాయర్లో నీళ్లు నిలబెట్టాలి ఆ గేటు యుద్ధ ప్రాంతమైన రెండు మూడు రోజుల్లోనే తయారు చేసి నిలబెట్టాల్సినంత పరిస్థితి ప్రాజెక్టు కూడా గేటు పెట్టే పరిస్థితి దరిద్ర పరిస్థితి లేదు దానికి అయ్యే డబ్బాను కూడా ప్రభుత్వం మంజూరు చేయాలి వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తాను రైతులందరూ ఆలోచించాలి మరొకసారి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో వ్యవసాయం అనగడం జరగదు రైతులందుకు ఉపాధి ఇవ్వాల్సినంత పరిస్థితి వస్తుంది రైతులు గ్రామీణ ప్రాంతాలలో అక్కడే పుట్టి అక్కడే పెరిగి భూములు నమ్ముకొని మట్టి పిసుకొని వ్యవసాయం నష్టం వచ్చినా కష్టం వచ్చినా తుఫానులు వచ్చినా కరువులు వచ్చినా కూడా తట్టుకొని ప్రజలు గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ప్రజలు అక్కడనే స్థిర నివాసంగా ఉండేవారందరూ కూడా ఈ జగన్మోహన్ రెడ్డికి ఓటేస్తే ఈ రాష్ట్రము మనం ఉపాధి హామీ పనికి పోవాల్సినంత పరిస్థితి వస్తాయి ఉపాధి హామీ పథకం అయినా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అది దాంట్లోనైనా మందికి పని దొరకడం లేదు మరి ఈ మాదిరిగా ఇంత దుర్భర పరిస్థితిలో ఉండబడిన వ్యవసాయాన్ని నిర్లక్ష్యం చేసి గ్రామీణ ప్రాంతాలను పూర్తిగా గాలి గాలి వదిలేసి కేవలము నవరత్నాలు నమ్ముకొని ఆయన పరిపాలన సాగింది ఈ ఈయన పరిపాలనలో రాష్ట్రము ఎంత ఎంత తీవ్రంగా నష్టపోయింది అనేది ప్రజలకి తెలుసు ఇంకా ఈ రాష్ట్రంలో అధోగతి పని చేయాలా నాకు ఒకసారి టైం అని అడుగుతున్నారు ఏ ముఖం పెట్టుకొని అడుగుతున్నాడు లిక్కర్లో లక్షల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు లిక్కర్ తయారీ నుంచి అమ్మకం దాంట్లో వాళ్ళే కదా పైగా నాశరకం లిక్కర్ తయారు చేస్తున్నారు మందు తాగే వాళ్ళందరూ తాగిన వెంటనే ఏదో కడుపులో ఒక బాధ వస్తుంది ఈ బాధ వల్ల మన ఆరోగ్యము దెబ్బతింటుందని వాళ్ళే చెప్తూ అయినా కూడా దాన్ని వ్యసన పొరలు దాన్ని తాగ తాగలేని పరిస్థితుల్లో తాగుతూ ఉండబడినప్పటికీ అంటే ప్రజల మీద ప్రజల ప్రాణాల మీద డబ్బులు సంపాదిస్తారు ప్రజలు తాగితే ఆరోగ్యం దెబ్బతింటుందని వాళ్ళు తెలిసినా కూడా అటువంటి నాశ నాశరకం లెక్కలు తయారు చేసి ప్రజలకు ఇస్తున్నారు ఈ ఈ రాష్ట్రం అంతా కూడా ఇసుకా ఒక్కటేని ఇన్ని అన్ని దోపిడీలు లేదు గత ప్రభుత్వం ఇసుకా రైతులకు ప్రజలకందరికీ ఉత్సాహం ఇచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఉచితం ఇసుకా అప్పుడేమో అందరూ బాగా సంతోషంగా భవన కార్మికులు కానీ ఇల్లు కట్టుకునే వాళ్ళు కానీ హౌసింగ్ కట్టుకునే వాళ్ళు కానీ ఎలాంటి ఇబ్బంది లేదు హౌసింగ్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇసుకను కంట్రోల్ పెట్టినాడు కంట్రోల్ పెట్టి కంట్రోల్ పెట్టిన అమ్మకం అంతే ఏ ప్రాంతంలో ఉండబడినా వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ ఎమ్మెల్యేలకు వాళ్ళ ఎంపీలకే కట్టబెట్టడం జరిగింది వాళ్ళదే పెత్తనం వాళ్ళందరూ మన పొదుటూరులో ఏం జరిగింది ఒంటెద్దు బండ్లు ఇసుక తోలుకుంటా ఉంటే కూడా సహించకుండా పోలీసు స్టేషన్లకు తీసుకొని పోయి వాళ్ళని బండినే ఎద్దున అక్కడనే ఉంచి వాళ్ళకు బాగా తన్ని భయం పెట్టి ఇసుక బండ్లు తోలద్దు అని చెప్పినారు రెండెద్దుల బండ్లను కూడా అదే పరిస్థితి ఒంటెద్దు అదే పరిస్థితి ఈయన సొంత ట్యాక్టర్లే తోలవ బంగారెడ్డి ట్రాక్టర్లే తోలావ బంగారెడ్డికే డబ్బులు కావాలా మరి గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఇసుకను ఉచితంగా పెట్టినామే అప్పుడు ఏంటి ఇబ్బంది లేదు ఇప్పుడు నువ్వు ఎందుకు కంట్రోల్ పెట్టాల్సి వచ్చింది నీ ఎమ్మెల్యేల సంపాదన కోసం నీ సంపాదన కోసం ఈ మాదిరిగా రాష్ట్రంలో ఎక్కడ చూసినా కూడా విచ్చలు విడిగా లక్షల కోట్ల రూపాయల ఎమ్మెల్యేలు సంపాదన సంపాదించినారు కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళాను ఒకసారి రావాలంటాడు మేము మా పరిస్థితి ఏమనేది ప్రజలు ఆలోచించండి ల్యాండ్ టైటిల్ చట్టం ఒకటి తెచ్చినాడు ల్యాండ్ టైటిల్ చట్టం కింద భూమి ఎవరైనా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి వంద సంవత్సరాల నుంచి ఉండబడిన భూమి మీద ఒక వ్యక్తి ఏదైనా ఒక అగ్రిమెంట్ లాగా తయారు చేసుకొని ఆ భూమి నాది ఫలానా వ్యక్తి చేసుకుంటున్నాడు ఆయన నుంచి నాకు భూమి ఇప్పించాలని సాక్షిందేషన్ వెళ్తే ఆ భూమి మీద తహసీల్దార్ విచారణ చేస్తారు తహసీల్దార్ విచారణ చేసేటప్పుడు ఎట్లుంటుంది ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటుందో ఆ ప్రభుత్వం మాట అధికారులు వింటారు ఏ ప్రభుత్వం అధికారం ఉందో ఆ ప్రభుత్వ అధికారుల మాట ప్రజాప్రతినిధుల మాట ఎమ్మెల్యేలు ఎంపీల మాట చెల్లుబాటు ఇస్తారు అట్లా చెల్లుబాటు అయ్యే పరిస్థితుల్లో ఒక అప్లికేషన్ మీద వారు నాది భూమి నలభై యాభై అరవై సంవత్సరాలు చేసుకుని భూమి నాది అని చెప్పినా కూడా దాని మీద తహసీల్దార్ విచారణ చెప్తాడు ఆ విచారణ చేసిన సందర్భంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే నువ్వు నువ్వు ఎప్పుడైతే ఒక నాది భూమిని అర్జీ పెట్టేటప్పుడే వాళ్ళతో సంప్రదించి వాళ్ళ ద్వారానే ఎస్సీలతో కానీ మిగతా కులాలతో అర్జీ పెట్టిస్తే ఆ భూమి విచారణలో ఎవరైతే అర్జీ పెట్టుకున్నాడో ఆ అర్జీ ద్వారా భూమిపోతాడు నీ నుంచి మారిపోతుంది వెంటనే ఆ మారిపోయిన తర్వాత నువ్వు ఎవరికి అప్పీల్ చేసుకోవాలా హైకోర్టుకు అపీల్ చేయాలి జిల్లాలో అపీల్ చేసుకునే అధికారం లేదు కేవలం అపీలింగ్ అథారిటీ హైకోర్టు రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ చేసుకుంటే భూములు ఆ రిజిస్టర్ చేసుకుంటే కానీ అక్కడ రిజిస్టర్ ఆఫీసులో నాలుగు రోజులు ఐదు రోజులకో వారం రోజులకో రిజిస్టర్ ఒరిజినల్ దస్తావేజులు మనకు రైతులకు ఇచ్చేవాళ్ళు ఇండ్లు కొనే వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కానీ ఈ చట్టం ప్రకారము ల్యాండ్ టైటిలింగ్ చట్టం ప్రకారము వాళ్ళు మనకు ఒరిజినల్ పేపర్ ఇయర్ డూప్లికేట్ దానికి జిరాక్స్ ఇస్తారు జిరాక్స్ ఇస్తారు ఒరిజినాలిటీ వాళ్ళనే వాళ్ళ దగ్గరనే ఉంటారు మళ్ళా ఏదైనా మనం అమ్మాలా కొనుక్కోవాలంటే ఒక తహసీల్దార్ దగ్గర ఈ ఎవరైతే తహి దానికి నిర్ణయాధికారి ప్రభుత్వం పెడుతుందో అతని దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ తీసుకోవాలి అన్యాయాలు ఘోరాలు జరిగిపోయే పరిస్థితి మళ్ళీ ఒకసారి తెలుగు ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం నుంచి ఈ చట్టం వచ్చింది ఈ చట్టాన్ని తీసేస్తామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు భారతదేశంలో ఏ రాష్ట్రంలోనూ ఈ ల్యాండ్ టైట్లింగ్ చట్టం లేదు మీకు ఆంధ్రప్రదేశ్లోనే ఇంప్రూవ్మెంట్ చేస్తాం ల్యాండ్ టైట్లింగ్ చట్టానికి కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చేదానికి చాలాసార్లు వద్దు వద్దని చెప్పినప్పటికీ కూడా వినకుండా ఒత్తిడి చేసి ల్యాండ్ టైట్లింగ్ చట్టం నేర్చుకొని ఈ మాదిరిగా రైతుల భూమిని ఎవరైతే అధికారంలో ఉంటారో ఎక్కడైతే మంచి భూములు ఉంటాయో ఎక్కడైతే లక్ష కోట్ల రూపాయలు ఖరీదు చేసి భూములను కొట్టేసే దానికోసం ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని తీసుకుని పెట్టారు ఇంత దుర్మార్గమైన చట్టం వంద సంవత్సరాల నుంచి అబ్బాలు తాతలు సంపాదించిన కాలం నుంచి ఉండబడి కూడా దోపిడి చేసేదానికి జగన్మోహన్ రెడ్డి గారి చట్టం ఇచ్చారు రైతులందరూ మేల్కోవాలి ప్రజలందరూ మేల్కోవాలి టైటిలింగ్ చట్టం ద్వారా పూర్తిగా రైతులకు హక్కులు ఏమాత్రం కూడా భూమి మీద ఉండకుండా పరిస్థితిలో ఉంటుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పాస్బుక్ మీద ఆయన ముద్దు ఆయన ఫోటో ముద్రించారు ఎందుకు ముద్రిస్తాము దాని మీద భూములు సర్వే చేసే సందర్భంలో రాళ్ళు వేస్తే రాళ్ళు పేరు జగన్ ఏంటి నీ నీ యొక్క ఎక్కడికి పోతా ఉన్నావు ఎక్కడ నువ్వు ఉంటానో ఈ రాజ్యం ఈ ప్రపంచంలో శాశ్వతంగా దేశ చరిత్రలో ఎంతమంది పోయినారు బ్రిటిష్ వాళ్ళు పోయినారు ఫ్రాన్స్ వాళ్ళు పోయినారు ముస్లిమ్స్ వచ్చినారు దేశాన్ని పాలించిన అక్బర్ చక్రవర్తులు లాంటి వాళ్ళు పోయినారు ప్రజాస్వామ్యం వచ్చింది ప్రజాస్వామ్యంలో నువ్వు ఎందుకు నువ్వే ఉంటావని ఎందుకు అనుకుంటున్నావు అని వీలు కానీ వీలు కాదు ప్రజాస్వామ్యంలో ఎవరు ఉండాలనుకున్నా కూడా నేతలు చక్రవర్తులకే వీలు కాదండి నేనే ఉంటాను నేనే పర్మనెంట్గా ఉంటాను నా ఫోటో పెట్టుకుంటే ఏం చేసినామని ఫోటో పెట్టుకుని ఓట్లేకపోయాను ఇంత దుర్మార్గమైన చర్యలకు పాల్పడే ప్రభుత్వాన్ని ల్యాండ్ టైటిలింగ్ చట్టము నేను చెప్తాను రైతులకి అందరికీ ప్రతి ఎకరాలు ఉండబడే రైతులందరికీ కూడా ఈ ఈ వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓట్లు వేస్తే మన భూములు మన పిల్లలకి ఇచ్చే పరిస్థితి మనకు ఉండదు వారసత్వంగా వచ్చే అప్రదాతలు నాటి కాలం నుంచి వచ్చే వారసత్వ భూములు మన పిల్లలకి ఇచ్చేదానికి వీలు ఉండదు దయచేసి గుర్తుంచుకోండి ఇంకా ఇంత దుర్మార్గమైన చట్టం ఎక్కడ ఏ రాష్ట్రంలో లేదు ఒక ఆంధ్రప్రదేశ్లోనే చట్టాన్ని తీసుకొని వచ్చిన రైతులందరూ ఆలోచించి ఓటు వేయండి ఈ ల్యాండ్ టైటిలింగ్ చట్టము ఇది ఒక కులానికే ఒకరి ఒకరికి సంబంధించింది కాదు యావత్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకి అందరికీ ఇక్కడ భూమిని రైతు సంబంధించింది ఇక్కడ రియల్ ఎస్టేట్ భూబడిన భూమి కూడా సంబంధించింది రేపు ఏం చేస్తాడు ప్రతి రోజు చట్టం అమలు అమలు లేకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే రెంగు రోడ్డుకు చుట్టుపక్కల ఉండే మీద అప్లికేషన్ పెడతారు ఇది మా భూమిని తహసీల్దార్తో మాట్లాడతారు ఎవరైతే అప్లికేషన్ పెట్టారో వాళ్ళకి చూపిస్తారు ఏంటి మన పరిస్థితి ఆలోచించండి ఏదో చంద్రబాబు నాయుడు కోసమో ఇంకోవరి కోసమో కాదు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం ఈ ల్యాండ్ చట్టాన్ని దుర్మార్మైన దుర్మార్గమైన ఈ చట్టాన్ని లేకుండా రద్దు చేసే దానికోసం వేయండి ఎప్పుడు ఏదో ఏదో మేము స్వార్థపూరితంగా మాట్లాడే మాటలు కాదు ఇవన్నీ ప్రజలకు అన్ని రకాల రక్షణ కల్పించాలా రైతులకు అందరికీ ఎక్కడ కూడా రైతు అనేవాడు చదువు రాని వాళ్ళు ఉంటారు గ్రామంలో కొంత కొంత మేరకే చదువుకొని ఉంటారు వాళ్ళకు ఒక రెండు ఎకరాల భూమి కలిగిన రైతు తహసీల్దారు ఎవరైతే దొంగల అప్లికేషన్ పెట్టడం అని ఇస్తే హైకోర్టు ఇవ్వాలి హైకోర్టులో రెండు లక్షలు మూడు లక్షలు లేని అడ్వకేట్ లేడు ఇప్పుడు ఎక్కడ నుంచి రైతు రైతు ల్యాండ్ టైటిలింగ్ చట్టం అనేది చాలా దుర్మార్గమైన చట్టము ఒకరి నుంచి ఒకరి జోబిల నుంచి ఒకరికి ఒక ఒకరి జోబిల నుంచి ఇది లాక్కోవడమే తప్పక ఇది ప్రజాస్వామ్య బద్దంగా ఉండాల్సిన చట్టం కాదు ఇది ఆంధ్రప్రదేశ్ ఇంప్లిమెంటేషన్ లో ఉంది ఇంత దుర్మార్గమైన చట్టం ఉండడం అనేది కరెక్ట్ కాదు ఈ చట్టాన్ని చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రద్దు చేస్తుంది ఈ మాదిరిగా మన ఎమ్మెల్యే గారు రకరకాల ఆయన ఫీడ్స్ చేస్తున్నారు ఎట్లా చేస్తే గెలవాలా ఎట్లా చేస్తే గెలవాలా ఎట్లా ప్రజలను ఆకట్టుకొని ఓటు చేయాలని కాబట్టి ఈ ఈ నోట్ల పంపకంలో లో కూడా దొంగ నోట్లు ఉండే చూసుకోండి దొంగనోట్లు ముద్రించే ఆయన రజనీ అనే ఆయన ద్వారా ముద్రించి ఆయన కూడా కొన్ని కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు మార్చి కానీ అది అనుకోకుండా చివరిగా కర్ణాటకలో అవి దొరికింది కాబట్టి ఆ దొంగ నోట్ల ముద్రణ అయిపోయింది ఏమో ఆయన ఇచ్చే కమ్మలు కానీ లోలాకులు కానీ చెవులకు ఇచ్చే దుద్దులు కానీ కమ్మలు కానీ ఇవన్నీ ఒరిజినల్గా డూప్లికేట్ ఏదో కొంత పర్సెంటేజ్ ఏదో ఉంటుంది తప్పక మిమ్మల్ని మోసం చేయాల రేపు ఒక్కరోజు ఆయన పంచుతాడు మీరు మొన్నడు వేస్తారు ఓట్లు అయిపోతే సరే నాకు నాకు అనే ధోరణిలో ఉన్నాడు తన జగత్ మోసరాడు ఎవరినైనా కలిగే చేయగలిగే చాతుర్యము ఆ మాటల ధోరణే తట్టుకుంది కాబట్టి మీరు ఈ పుట్టకమ్మలని కానీ లోలాకులని కానీ ఏంటంటే రకరకాల పేర్లు చెప్తున్నాడు వాటి అన్నింటినీ మీరు నమ్మవద్దు దయచేసి రాష్ట్రాభివృద్ధి కోసం రాష్ట్రం బాగుపడాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి ఇటువంటి ఇటువంటి క్లిష్ట పరిస్థితులు రాష్ట్రం ఉండాలని మీరు అందరూ ప్రజలు ఆలోచించండి ఎంత మనకు భవిష్యత్తులో అంధకారం అయిపోతుంది రాష్ట్రం రాజధాని ఉండదు ఎలాంటి అభివృద్ధి ఉండదు రోడ్లు గుంతలు పుడుచుకున్న డబ్బు లేదు ప్రాజెక్టులకు డబ్బు లేదు అదే మాదిరిగా ఎక్కడ ఏ గ్రామీణ ప్రాంతాలలో నిన్న నేను రేగుళ్ళపల్లికపోయినా రెండు గంటలు రెండు కోళ్ళు వేయమని ఆరు నెలల నుంచి అడుగుతున్నారు ఎమ్మెల్యే గారు మేము చెప్పేటంతవరకు వేయొద్దని ఆనాడు ఎవరు వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసేవాళ్ళని ఇటువంటి దుర్మార్గమైన పరిస్థితులు ఉన్నాయి మేము ఉన్నప్పుడు పార్టీ లేదు కులాలు లేదు మతాలు లేదు అందరూ సర్వంగా అందరి అన్ని కులాలకు పార్టీలు చేసినాం ఒక వీధికి రోడ్డు చేస్తే తెలుగుదేశం ఉండడని ఓట్లు వేయకుండా కూడా ఒక ఏదైనా అందరికీ కావాల్సిన ప్రజలకు కావాల్సిన ఏ ఏర్పాటు చేసినా కూడా ఈ చిన్న ప్రభుత్వం అవన్నీ ఆపేసింది కేలవలము నవరత్నాల వల్లనే ఎన్నికల్లో గెలవాలని జగన్మోహన్ రెడ్డి డబ్బులు నవరత్నాలు తప్పక రెండో రాష్ట్రాభివృద్ధిని గురించి పట్టించుకోవడమే లేదు ఇక్కడ మన స్టీల్ బ్యాంకు ఎప్పటి నుంచో నిలబడిపోయింది దానికి లేవు కడప దగ్గర ఇండస్ట్రీస్ అని పెట్టినారు మన తాడిగోట అక్కడ ఏం లేదు లిక్కరు విపరీతంగా సంపాదించుకుంటున్నారు మన పొద్దుటూరు వల్ల అయితే ఇతర ప్రాంతాల నుంచి లెక్కలు తెచ్చి అమ్ముతున్నారు ఇప్పుడు లిక్కరు ఈ ఎన్నికలు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి డైరెక్ట్గా కంపెనీ నుంచి వస్తారు అంగళ్ళకు వచ్చి అంగళ్ళ ద్వారా కొనుక్కుండేది లేదు వాళ్ళ పార్టీ కార్యక్రమాల కన్నట్టు డైరెక్ట్గా కంపెనీలో తయారయ్యే లిక్కర్ కంపెనీ నుంచి వీళ్ళకి డైరెక్ట్గా వస్తారు అంటే ప్రభుత్వానికి వచ్చే డబ్బు కూడా డబ్బు కూడా కొంటే ప్రభుత్వానికి అదనపు డబ్బు పెట్టి కొనాల్సి యాభై యాభై రూపాయలు అయితే రెండు వందలు పెట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి నూట యాభై రూపాయలు సేవ్ చేసుకునే దానికోసం యాభై రూపాయల బ్రాండ్ ఇస్తున్నారు ఇంత దుర్మార్గమైన ప్రభుత్వం డైరెక్ట్ కంపెనీల నుంచి వస్తుంది ప్రజల పరిస్థితి ఏంటి ఈ ప్రభుత్వ పెద్దలు ప్రభుత్వంలో రాష్ట్రాన్ని నడిపే యంత్రాంగము ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు వీళ్ళందరే అంత దిగజారిపోతాయంటే రాష్ట్రం పరిస్థితి ఎక్కడికి పోతుంది కాబట్టి ఇదే నేను అనుకుంటున్నాను మళ్ళా లాస్ట్ ప్రెస్ మీటు ఎల్లుండి ఎన్నికలు ఉన్నాయి ప్రజలందరూ ఆలోచించాల ఆలోచించి సముచితమైన నిర్ణయం తీసుకోండి ఎవరైతే పొద్దుటూరు పట్టణంలో శాంతి భద్రతలకు ఎలాంటి ధన పాన మానాలకు ఇబ్బంది లేకుండా మీరు అన్ని మాయ మాటలు చెప్తాడో అన్ని మాయ మాటలు చెప్తాడు ఇప్పుడు నేను చీర పెట్టి పంపిస్తాను అన్నమాట పంచాయతీ డబ్బు పెట్టుకుంటాడు డిపాజిట్ పెట్టుకుంటాడు ఇద్దరిది పంచాయతీ తెగిపోయి కదా భార్య భర్తల పంచాయతీ మేము ఇద్దరము కలిసి ఉన్నాం సార్ మా డిపాజిట్ డబ్బు ఏంటంటే ఈ పరిదోసే నీకు సోమవారం బాబు నీకు చీర సారా పెట్టి పంపిస్తాను అంటాడు వాళ్ళు అట్లా వందల మంది అనుకో ఆయన దగ్గర డబ్బులు కాబట్టి దయచేసి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ ఈ ఈరోజు ఎల్లుండి ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి ఎల్లుండి ఎన్నికలు సముచిత సముచితమైన నిర్ణయం తీసుకోండి అక్రమ భూ ఆక్రమణ దారులకు భూ కబ్జాదారులకు ఓటు వేస్తే మన భవిష్యత్తు అంధకారం అయిపోతాడు నేను ఒక పేపర్ రిలీజ్ చేస్తున్నా ఎన్నికల కరపత్ర దాంట్లో అన్ని సవీరంగా ఉన్నాయి కాబట్టి ఎక్కడ ఎక్కడ పెట్టి అక్కడ రూ చేసినాడు దేవుళ్ళ సములు కూడా తిన్నాడు ప్రభుత్వ సములు తిన్నాడు ప్రభుత్వం ప్రభుత్వానికి యాంటీగా గౌరవ పంపిస్తాడు ఏం రిలీఫ్ లేదా వాళ్ళకు ఏదో ఆర్థిక పరిస్థితుల వలన వాళ్ళు వచ్చిన జబ్బుల వలన వాళ్ళు ఎవరైనా ఆసుపత్రిలో పెడితే ఆసుపత్రికి ప్రభుత్వము రిలీఫ్ ఇస్తాను అతనికి ఒక ఐదు లక్షలు అర లక్షలు పెడితే ప్రభుత్వం మూడు లక్షలు నాలుగు లక్షల ప్రభుత్వం ఇస్తే ఆ రోగులకు వచ్చేటప్పుడు డబ్బులు కూడా తినే రోహి వాడు అనా వానికి అప్పటికే మనకి నయమైనది ఏదో ఇంటికి వచ్చి ఇంకా వాడు ఉండగానే రిలీఫ్ పండుకు పెట్టిన డబ్బులు ఆ రిలీఫ్ ఫండ్ను కూడా తినేసారు ఒక్కటని లేదు చెప్పేదాన్ని చెప్పాలని అతను నేరాలు అతను చేసిన ఉన్నాయి దయచేసి ఈ ఎన్నికల్లో మనం ఆలోచించండి పొద్దుటూరులో పరిస్థితుల దృష్ట్యా మీరందరూ నేను ఒకటే మాట చెప్తున్న ప్రజలకు హామీ నేను శాసనసభ్యునిగా మీరు ఎన్నుకోగలిగితే ఎక్కడ లంచగొండేతనాలకు ఆస్కారం పూర్తి స్థాయిలో అవినీతిని అది సాధ్యమయ్యేది కాదు పూర్తి అవినీతిని అంతమంచే ప్రయత్నం చేస్తాము ఎక్కడ ఎవరి రైతుల భూములకు కానీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి కానీ బంగారు వ్యాపార వ్యవస్థలకు కానీ బస్త వారస్తులు కానీ ఎన్ని రకాల వ్యాపార వ్యవస్థలకైనా పూర్తిగా స్వేచ్ఛ స్వాతంత్రంగా వాళ్ళ వ్యాపారాలు వాళ్ళ భూముల అమ్మకాలు కలుపుకున్న దాని తప్పనిసరి చూస్తానని పొందు నేను ఇన్ని సంవత్సరాలు ఎంత నిజాయితీగా జీవించినానో సరిపోయేటంత వరకు అంతే నిజాయితీగా జీవించి సరిపోతాను ఎక్కడ కూడా తప్పు చేయాలి ప్రజలకు నాకు అధికారాన్ని ప్రజలు కల్పించిన పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆ అధికారాన్ని ఆ సొంతాన్ని ఎప్పుడు కూడా ఉపయోగించు ఉపయోగించుకోను కూడా ప్రజలకు ఇచ్చిన ప్రజలు నాకు ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం నేను ఖర్చు పెట్టామని తప్పగా వాళ్ళ అవసరాలకు ఉపయోగించిన తప్పక నా స్వార్థ ప్రయోజనాల కోసం ఎప్పుడు కూడా నా సొంతానికి ఒక్క ఒక్క ఒక పర్సెంట్ కూడా ఉపయోగించలేదని నేను ఛాలెంజ్ చేసి ఉంటున్నాను జరిగే ఎన్నికల్లో పార్లమెంటుకు అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి రేపు ఓటింగ్ జరిగే ఓటింగ్ ఓటింగ్లో పోలింగ్ బుత్లో ఫస్ట్ ఎంపీకి ఓటేయాల తర్వాత ఎమ్మెల్యేకి ఎంపీకి ఎంపీ ఓటు వేసి వచ్చిన తర్వాత ఎమ్మెల్యేకు ఓటారు మొదటి ఓటు ఎంపీకి రెండవ ఓటు ఎమ్మెల్యే రెండవ ఓటులో నాది ఒక నెంబర్ వన్ స్థాయిలో ఉంది మొట్టమొదట పై స్థాయిలో ఉంది ఓటింగ్ వాళ్ళ ఈవీఎంలలో నా నా బ్యాలెట్ ఈవీఎంలలో నంబర్ వన్ గా ఉంది దయచేసి రాష్ట్ర ప్రజలందరూ ఒక న్యాయంగా మన పిల్లల భవిష్యత్తు పొద్దుటూరు పట్టణం బాగుండాలా పొద్దుటూరు పట్టణం అభివృద్ధి చెందాలని అంటే సైకిల్ గుర్తుకు కోటేసి గెలిపించండి పొద్దుటూరులో అరాచకాలు చేసి లక్షల కోట్ల రూపాయలు సంపాదించినాడు వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయలు సంపాదించినాడు వాటి మీద తెలుగుదేశం పార్టీ అధికారం ఇయకూరించి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి నన్ను ఎమ్మెల్యే ప్రజలు ఎన్నుకుంటే ఈ అన్ని ఆయన చేసిన ఈ అవినీతి అక్రమాలలో ఈ భూ ఇస్కర్ దందాలు లిక్కర్ భూములు అన్ని ప్రతి ఒక్క దాని మీద ఒక విచారణ కమిటీని రిటైర్డ్ జడ్జితో కానీ రిటైర్ డీజీపీతో కానీ ఒక మంచి నిజాయితీ కలిగిన అధికారితో విచారణ చేయించి ఈయన చేసిన తప్పుల మీద ప్రజా కోర్టులో నిలబెడతాం